మమ్మీ డాడీకి ఏదో ఆర్డర్ వచ్చిందిరా, ఇచ్చినావా?
ఇయ్యలే మమ్మీ.
ఇయ్యి మరి.
ఇంకో డాడీ.
ఏందిరా?
ఓపెన్ చేయి ఒకసారి నువ్వు, అవుతుంది.
ఓపెన్ చెయ్యు.
ఓపెన్ చేయాలి.
గిఫ్ట్.
అవునా?
మొన్న వేసిర్రు ఇద్దరు కలిసి, వచ్చింది.
మొన్న చేసిర్రా? ఏ చెప్పలేదు నాకు మరి.
బర్త్డే గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం కానీ బర్త్డేకి రాలేదు అది.
సర్ప్రైజ్ ఇస్తారా?
ఓకే ఓకే, బర్త్డే గిఫ్టా ఇది?
బర్త్డేకి ఇద్దాం అనుకున్నారు కానీ రాలేదు.
ఆ, అవునా?
ఏందో చెప్పుకో.
ఏమో ఏందంటే
చెప్పు ఏంటో.
చెప్పు. ఊపితే తెలుస్తుందా? తీస్తే తెలుస్తుంది.
చూస్తే చూసి చెప్తా మరి, నాకేం తెలుసు. ఓ వావ్, ఇది నేనే అనుకున్నా,
నువ్వు అనుకునే అని మేము తీసుకొస్తున్నాం కదా.
ఇది నా కాలు తగ్గినాక తీసుకుందామా అని నేనే అనుకున్నా. వావ్, వాచ్.
బాగుందా డాడీ?
బాగుందా?
వావ్, బాగుందమ్మా, సూపర్. ఎంతనమ్మా?
ఎంతనో ఇంకా అట్లా పైసలు చెప్తారా?
అవునా, బాగుంది
నచ్చిందా?
బాగుంది, సూపర్గా ఉంది, బాగుంది.
బాగుంది, వాచ్ అయితే సూపర్ ఉంది, బాగుంది, నచ్చింది. Wow, thank you so much.
అబ్బో సెంటిమెంటే.
Thank you. మరి ప్రేమగల బిడ్డలు ముందుగాల కూడా ఏదో గిఫ్ట్ ఏమో ఆర్డర్ చేసారు ముందుగాల కూడా.
నీకు పర్సు పర్సు.
పర్సు అదేమిటికి మ్యారేజ్ డేకా?
అది కూడా నార్మల్ గిఫ్ట్ ఇచ్చినాం అది.
నార్మల్ గిఫ్టా? పర్సు ఇచ్చారు మొన్న.
ఏ పిల్లలు పెద్దగా ఇస్తారు తీయ.
నీకు కూడా ఇస్తాంలే మమ్మీ, ఏడవకు.
అబ్బో నాకేమి ఇచ్చారు మమ్మీ, ఏమి ఇయ్యలేరు.
ఇస్తామంటాను అందుకే.
మొన్న సర్ప్రైజ్ కేక్ అని చెప్పిలేమా?
అబ్బో.
ఓకే, బాగుంది వాచ్ అయితే బాగుంది, నచ్చింది.
మంచిగా ఉంచుకో,
ఇది కూడా పోగొట్టకు.
పొడగొట్టకు, వాళ్ళకి వీళ్ళకి ఇయ్యకు.
ఓకే.